అందరికీ నమస్కారం. నేను ఈరోజు నమ్మకం అనే కథతో వచ్చానండి. రచన జ్యోతి సుంకరణం గారు, చదువుతున్నది ఎస్ టి కె శిరీష. శివుడు, ఒరే శివుడు, ఎవరో బిగ్గరగా పిలవడంతో రైతు బజార్లో కూరలు కొంటున్న నేను నన్నా కాదా అని వెనక్కి తిరిగి చూశాను. మా కుటుంబ సభ్యులు లేదా నా చిన్ననాటి స్నేహితులు తప్ప నన్నెవరూ అలా పిలవరు. కొత్తగా ఈ ఊరొచ్చిన నాకు ఈ ఊళ్ళో బంధువులెవరూ లేరు. ఎవరై ఉంటారబ్బా అని చుట్టూ చూస్తున్న నా దగ్గరికి పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ ఓ వ్యక్తి వచ్చాడు. ఏరా శివుడు, పిలుస్తూ ఉంటే పలకవే అంటూ. సుమారు నా వయసు ఉన్న వ్యక్తే. ఎక్కడో చూసినట్లుంది, కానీ ఎవరో గుర్తుకు రావడం లేదు. మీరు మీరు అంటూ ఎవరో గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ సందిగ్ధంగా ఆగిపోయాను. నా మాటలకి నొచ్చుకున్నట్లుగా మొహం పెడుతూ, అదేమిట్రా శివుడు, నన్ను మర్చిపోయావన్నమాట, నేన్రా సత్యమాస్టర్ అబ్బాయిని, సారథిని అన్నాడు. వెంటనే పోల్చాను. ఓ నువ్వా సారథి, ఎంతగా మారిపోయావు, బాగా చూసినట్లుంది కానీ ఎవరో తెలియట్లేదే అనుకుంటున్నాను అని అన్నాను ఆనందాశ్చర్యాలతో అపాదమస్తకం అతన్నే చూస్తూ. ఎలా ఉండేవాడి సారథి? ఎన్నడూ నలగని షర్టు ప్యాంటుతో టిప్టాప్గా ఉండేవాడు. ఇప్పుడు మాసిపోయిన గడ్డం, నెరిసి తైల సంస్కారం లేని జుట్టు, ఒడలైన శరీరం, నలిగి అంచులు అరిగిపోయిన చొక్కా ప్యాంటుతో అస్సలు గుర్తుపట్టలేకుండా ఉన్నాడు. ఏంట్రా అలా చూస్తూ ఉండిపోయావు? అప్పటి సారథికి ఇప్పటి సారథికి పోలికలు వెతుకుతున్నావా? వెతకు, కనబడవు అన్నాడు నీరసంగా నవ్వుతూ. నిజమే, అప్పుడు డబ్బు వయసు తెచ్చిన అహంకారంతో పొగరు కనబడేది కళ్ళల్లో. ఇప్పుడు జీవితంలో అన్నీ కోల్పోయినట్లుగా దైన్యంగా ఉన్నాయి ఆ కళ్ళు, అసలు పోల్చలేకుండా అని నా మనసులో నేనే అనుకుని, ఏమిట్రా ఏమిటలా ఉన్నావు, అసలేం చేస్తున్నావు, కుటుంబం ఎక్కడా ఆతృతగా ప్రశ్నల వర్షం కురిపించాను. నా సంగతులు ఎలా ఉన్నాయో నన్ను చూస్తేనే తెలుస్తున్నాయి కదా నీకు సగం. నువ్వేమిటి ఈ ఊళ్ళో ఉన్నావు, పిల్లలేం చేస్తున్నారు, ముందు అవన్నీ చెప్పు అన్నాడు ఆసక్తిగా. ఈ ఊరికొచ్చి 6 నెలలైంది. నాకు ఒక అబ్బాయి, అమ్మాయి. అబ్బాయి సాఫ్ట్వేర్గా ఇంజనీర్గా బెంగళూరులో చేస్తున్నాడు. అమ్మాయికి ఈ మధ్యనే సంబంధం కుదిరింది. ఇంకో 2-3 నెలల్లో ముహూర్తాలు పెట్టుకుందాం అనుకుంటున్నాం. నాకు ఇంకా 5-6 ఏళ్ల సర్వీస్ ఉంది. ఈలోగా అబ్బాయి పెళ్లి కూడా చేసేసి అన్ని బాధ్యతలు ముగించుకొని రిలాక్స్గా ఉందాం అనుకుంటున్నాను. ఇదిరా నా సంగతి, ఇప్పుడు నీ విషయాలు చెప్పు అన్నాను. దానికి వాడు మెరుస్తున్న కళ్ళతో నా వైపు అభిమానంగా చూస్తూ, నువ్వేం మారలేదురా, చక్కగా ఎప్పుడూ ఒకటే పద్ధతి, అందుకే జీవితంలో అన్నీ అమరి సుఖపడుతున్నావు అన్నాడు.
నా సంగతి సరేలేరా, ఏదో నెల జీతగాణ్ణి, ఓ ప్లాన్ అంటూ లేకపోతే కష్టం. కానీ నీ పరిస్థితి అలా కాదు కదా, మీరు బాగా ఆస్తిపాస్తులున్నవాళ్ళు, మరేంటి ఇప్పుడు ఇలా అన్నాను బికారిలా ఉన్నవాణ్ణి పైనుంచి కిందకి చూస్తూ. దానికి వాడు వేదాంతిలా నవ్వి, నీ దగ్గర దాచేదేముందిరా, నీకు తెలుసుగా నాకు చెడు స్నేహాలు వ్యసనాలు ఉండేవని. అప్పట్లో మీరందరూ ఎంత చెప్పినా డబ్బు ఉన్నదన్న అహంకారంతో నా బుర్రకెక్కేది కాదు. కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయని ఈనాడన్నీ కరిగిపోయాక పరిస్థితి తెలిసొచ్చింది. నా స్వయంకృతాపరాధం వలన నేను జీవితంలో ఎందుకు పనికి రాకుండా పోయానని ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా నేను కష్టపడి నా కుటుంబాన్ని కూడా కష్టపెడుతున్నాను అన్నాడు వస్తున్న బాధని కంట్రోల్ చేసుకుంటూ. మరి నువ్వేం ఉద్యోగం చేయట్లేదా అడిగాను. చదువా సంధ్య, నాకేముందని ఉద్యోగం ఇస్తాడ్రా ఎవడైనా? ఏదో కొన్ని రోజులు బాగా బతికిన వాణ్ణని పౌరుషంగా ఉండేవాణ్ణి. ఆ పౌరుషం కడుపు నింపదని తెలిసి ఇప్పుడు అన్ని పనులు చేస్తున్నాను. ఏదైనా సరే ఆ పూట నా కుటుంబానికి గడిస్తే చాలు అన్నాడు పేలవంగా నవ్వేస్తూ. కాసేపు బాధతో నాకు ఏం మాట్లాడాలో తెలియలేదు. తర్వాత వాడే, మా ఇల్లు ఇక్కడికి దగ్గరే, నువ్వు కూరలు కొనడం అయితే రా వెళదాం, మా అమ్మా నాన్న కూడా నిన్ను చూసి సంతోషిస్తారు అన్నాడు. ఆ పద, నాకు కూడా వాళ్ళని చూడాలనే ఉంది అని వాడి వెనకాల దారి తీశాను. ఏవేవో 2-3 సందులు తిప్పి ఓ మురికివాడలో ఓ మనిషి మాత్రమే పట్టే అంత ఇరుకైన సందులో ఒక పడిపోతున్న పెంకుటింటికి తీసుకొచ్చాడు. ఇదేరా మా భవంతి అని నవ్వుతూ లోపలికి తీసుకెళ్ళాడు. పెచ్చులూడిపోతున్న గోడలతో ఉన్న ఓ గది, దానిని ఆనుకుని పక్కన ఓ సందులాగా ఉంది. బహుశా అందులో వంట చేసుకుంటారేమో. అందులో సామానేమీ లేదు. పాడైనా పాతదైన ఓ ఇనప కుర్చీ, మూలన ఓ కుక్కి మంచం తప్ప దానిమీద పక్షవాతంతో కాళ్ళు చేతులు కదల్చలేని స్థితిలో సత్యం మాస్టారు. పక్కనే మంచం కింద ఆయన కాళ్ళు పడుతూ ముసిలి ముద్దలా వంగిపోయిన దేహంతో ఆయన భార్య. నాకు పోల్చడానికి ఎంతో సమయం పట్టలేదు. అమ్మా అమ్మా అంటూ సారథి గట్టిగా అరవడంతో భర్త కాళ్ళు పడుతున్న కునికిపాట్లు పడుతూ ఆవిడ ఒక్కసారి ఉలిక్కిపడి తత్తరపడుతూ లేచి నిలబడిపోయి మంచం మీదకి తూలిపడింది. అయ్యో అంటూ ఆ ప్రయత్నంగా ముందుకు వెళ్ళబోయాను. ఈలోగానే ఆవిడ సరిగ్గా లేచి నిలబడి నా వైపుకు అయోమయంగా చూసింది. నాన్న చూడండి ఎవరొచ్చారో, మన నారాయణ మావయ్య గారి అబ్బాయి శివుడొచ్చాడు అన్నాడు. మంచం దగ్గరగా వెళ్ళి నాకు చేత్తో సైగ చేశాడు దగ్గరికి రమ్మన్నట్లుగా. మంచం దగ్గరగా వెళ్ళాను. ఎంతో మంచి స్థితిలో మాత్రమే చూశాను ఈయన్ని. ఇలా అతి దయనీయంగా ఉండడం చూడగానే నాకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెళ్ళి పక్కనే మంచం మీద కూర్చుని ఆయన చేతిని నా చేతుల్లోకి తీసుకుని ప్రేమగా నిమిరాను. ఆయన కళ్ళల్లో చిన్న వెలుగు, ఆ వెంటనే కన్నీళ్లు. ఆ చెమర్చిన కళ్ళతోనే ఆయన తన భార్య వైపుకు చూశారు.
బహుశా గుర్తుపట్టావా మన శివుడే అన్న అర్థం కాబోలు ఆ చూపుకి. అంతవరకు ఎవరో అపరిచితులు అని దూరంగా ఉండిపోయిన ఆవిడ నా దగ్గరికి వచ్చి, బాబూ నువ్వురా, ఎన్నాళ్ళయింది నిన్ను చూసి అంటూ అభిమానంగా నా భుజం మీద చేతులు వేసి, చూసావా ఎలా ఉండేవాళ్ళం ఎలా అయిపోయామో అంటూ ఏడుపు తన్నుకొచ్చేయబోతుంటే గద్గతమైన స్వరంతో ఏవో చెప్పబోతూ ఉంటే, అమ్మా ఎప్పుడు ఎవరొచ్చినా అవే కబుర్లా, లోపలికి వెళ్ళి కాఫీయో టీయో పట్రామ్మా అంటూ ఆపేశాడు సారథి. ఆ మాటకి ఆవిడ మాటలు మధ్యలోనే ఆపేసి అది అది అంటూ నసిగింది. నేను వెంటనే వద్దు వద్దు, ఇప్పుడేమీ వద్దు, ఇంకోసారి వచ్చినప్పుడు తప్పకుండా తీసుకుంటా అన్నాను. కాసేపు నా వివరాలన్నీ చెప్పాను. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కనుక్కున్నాను. నాకెందుకో అక్కడ ఉన్న కొద్దీ గుండె బరువెక్కుతోందనిపించి నేను ఇంక బయలుదేరుతానురా, మళ్ళీ వస్తాను అని చెప్పి లేచి చేతిలో ఉన్న కూరల సంచిని అక్కడే పెట్టేస్తూ, అమ్మా ఇవి ఉంచండి, 2 రోజులకి పనికొస్తాయి చెప్పి వచ్చేశాను. సారథి కూడా నా వెంట వచ్చాడు. ఇద్దరం సందుమలుపు తిరగబోతూ ఉంటే ఎక్కడి నుంచో వస్తూ ఎదురైన తన భార్య కూతుర్ని చూపిస్తూ, అదిగో వస్తోంది చూడు మా ఆవిడ, గుర్తుపట్టేవా, ఆ పక్కనే మా అమ్మాయి అంటూ చెప్పాడు. సారథి భార్య మా ఇద్దరి వైపు అదో రకంగా చూసి పక్క నుంచి వెళ్ళిపోయింది. ఆమెను చూడగానే నాకు ఒక్కసారి అప్పటి రోజులన్నీ గుర్తొచ్చాయి. అసలు వీడి పెళ్ళే ఎన్నో అల్లర్ల మధ్య గొడవల మధ్య జరిగింది. చిన్నతనంలోనే తల చెడి ఏడాది వయసున్న కొడుకుతో నిస్సహాయ స్థితిలో పుట్టింటికి చేరిన ఒక అమ్మాయి వీడు రోజూ వెంటపడి వేధించి అల్లరిపాలు చేసేవాడు. ఆ తర్వాత ఆ పిల్ల భరించలేక ఆత్మహత్య చేసుకోబోతే పోలీస్ కేసు అయ్యి ఇక చివరికి తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ పిల్ల ఇప్పుడు సారథి భార్య. నాకు వెంటనే గుర్తుకు వచ్చింది. ఈ అమ్మాయి నీ కూతురు మరి అంటూ ఆగిపోయాను. నాకు తెలిసిందిలే నీ మనసులోని విషయం, నా సవతి కొడుకు గురించేగా. అందరూ స్వార్థపరులేరా ఈ లోకంలో. వాడికి ఊహ తెలిసి వాడి అవసరాలు తీరే వరకు నేను పనికొచ్చాను. నా బాధ్యతలు మోయవలసి వచ్చేసరికి నేను సవతి తండ్రినయ్యాను. ఈ కుటుంబంతో నాకేం పని, నా దారి నేను చూసుకుంటానని వెళ్ళిపోయాడు బాధగా నిట్టూరుస్తూ అన్నాడు. అయ్యో ఎలాంటివాడు, సరేలే అయిందేదో అయింది, కానీ నువ్వు డీలా పడకు. నీ ఒంట్లో శక్తి ఉన్న వరకు నీ రెక్కల కష్టం నమ్ముకో, మిగిలింది ఆ దేవుడే చూస్తాడు అని వాడికి ధైర్యం చెప్పి నా ఆఫీసు ఇంటి అడ్రస్సు ఇచ్చి అప్పుడప్పుడు కలవమని చెప్పి ఇంటిదారి పట్టాను. దారి పొడుగుతా వీడి ఆలోచనలే. నాకు తెలుసు వీడికి దేవుడు తగిన శిక్ష వేశాడు, కానీ వీడి కారణంగా కుటుంబం అంతా నరకం చూస్తున్నారు అని బాధ కలుగుతోంది.
వీళ్ళు మేము పక్కపక్క ఇళ్లలోనే ఉండేవాళ్ళం. మా నాన్నగారు ఆయన కలిసి పనిచేసేవారు. పెద్ద సంసారం. ఆ వచ్చే నెల జీతంతో మా ఇంటి పరిస్థితి ఏదో అలా సాగేది. కానీ సత్యం మాస్టారు సంపాదన మామూలుగానే ఉన్నా భార్య తాలూకు ఆస్తిపాస్తులు బాగా కలిసి రావడంతో వాళ్ళు బాగా ఉన్నత స్థితిలో ఉండేవాళ్ళు. పైగా లేక లేక పుట్టాడు సారథి. చిన్నతనంలో అంతా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. వీళ్ళ అమ్మ వాడితో పాటుగా మాకు కూడా గోరుముద్దలు తినిపించేది, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా. ఒక వయసు వచ్చే వరకు బాగానే ఉండేవాడు. ఆ తర్వాత గాడి తప్పాడు. మేము ఎవరం ఎన్ని విధాలుగా చెప్పినా విదిలించి పారేసేవాడు. రాను రాను మా చదువుల్లో పడి మేము కూడా వాడిని పట్టించుకోవడం మానేశాం. ఉద్యోగరీత్యా ఆ ఊరు నుంచి వెళ్ళిపోవడంతో కాలక్రమేణా మా మధ్య దూరాలు పెరిగాయి. ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇలా కలుసుకోవడమే. ఓసారి ఆఫీస్కి వచ్చాడు సారథి. నాకేదైనా పని ఉంటే చెప్పరా, చేస్తాను, నాకు డబ్బు అవసరం ఉంది అని. ఇంత అర్జెంటుగా పని కావాలంటే ఎలారా, 10 రోజులు టైం ఇవ్వు, ఎవరినైనా అడిగి చెప్తానన్నాను. అలా కుదరదు, మా నాన్నకి ప్రాణం మీదకి వచ్చింది, మందులు కొనాలి, డబ్బు కావాలి, నువ్వేదైనా చేసి నాకు ఎక్కడైనా పని ఇప్పించు అని కాళ్ళ వెళ్ళ పడ్డాడు. 500 తీసి చేతిలో పెట్టి మందు ఇప్పించరా, తర్వాత పని సంగతి చూద్దాం అన్నాను. ససేమిరా తీసుకోనన్నాడు. ఊరికే ఇస్తే 5 పైసలు కూడా వద్దని పట్టుబట్టాడు. అవును మరి, ఎంతైనా ఒకప్పుడు బాగా బతికినవాడు కదా, ఆత్మాభిమానం ఉంటుంది. ఎలాగో వాణ్ణి ఒప్పించి చేతిలో డబ్బు పెట్టి పంపించాను. ఆ తర్వాత నన్ను మధ్య మధ్యలో వచ్చి కలుస్తూనే ఉండేవాడు. ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు మా ఆవిడ ఇంట్లో ఇమ్మని ఏదో ఒకటి చేతిలో పెట్టేది. మొహమాట పడుతూ ఇబ్బందిగా తీసుకునేవాడు. అలాంటప్పుడు వాణ్ణి చూస్తే జాలేసేది. వాణ్ణి చూస్తే అనిపించేది గతంలో చేసిన పాపాలన్నింటినీ కడిగేసుకోవాలని నిత్యం తాపత్రయపడుతున్నాడని. పోనీలే, జీవిత చరమాంకంలోనైనా వాడిలో మంచి మార్పు వచ్చింది. ఒకానొక రోజు దిగులైన మొహంతో ఆఫీస్కి వచ్చాడు. ఏమిరా అలా ఉన్నావు అని అడిగిన నాతో, మా అమ్మాయిని చేసుకుంటామని ఓ సంబంధం వచ్చిందిరా, పిల్లాడు మంచి ఉద్యోగస్తుడు, మంచి కుటుంబం, పైగా మా అమ్మాయిని బాగా ఇష్టపడ్డారు, వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మాయి సుఖపడుతుందిరా అన్నాడు ఇంకా అదే దిగులు మొహంతో. దానికి నేను, అదేమిట్రా ఇంత మంచి విషయం మరీ అంత దిగులుగా చెప్తావు, పిల్ల జీవితం బాగుపడుతోందంటే ఎంత హుషారుగా ఉండాలి అన్నాను ఆశ్చర్యపోతూ. నా కడుపును పుట్టినందుకు అంత అదృష్టం లేదురా దానికి, వాళ్లే చేసుకుంటామని వచ్చినా నా దగ్గర ఏమున్నదని పెళ్ళి తలపెట్టేయగలను, కనీసం 1,00,000 రూపాయలనా కావాలి, అంత నా దగ్గర ఎక్కడుంది? నా మొహం చూసి బయట ఎవరైనా అంత అప్పు ఇస్తారా? ఒరేయ్, సిగ్గు విడిచి అడుగుతున్నాను, నాకు 2 లక్షలు సాయం చేయగలవా? నా రక్తమాంసాలు అమ్మైనా సరే నీకు అప్పు తీరుస్తానురా అన్నాడు ఎర్రబడ్డ మొహంతో ఎంతో ఉద్వేగంగా. 2 నిమిషాలు నాకేం మాట్లాడాలో తెలియలేదు. కళ్ల ముందు వాడి కూతురి మొహం కనబడింది. నిజం చెప్పొద్దు, చిదిమితే పాలు గారిపోయేంత చక్కగా ఉందా పిల్ల. ఇలాంటి పరిస్థితుల్లో కూడా అలా ఉందంటే అన్నీ బాగుండి ఉంటే ఇంకెంత చక్కగా ఉండేదో. కాసేపు ఆగి ఏ విషయం ఆలోచించి చెప్తానని పంపించేశాను. ఆ తర్వాత రాత్రి పగలు ఈ విషయమే ఆలోచించాను. నిజమే, పిల్లకి పెళ్లి చేసి పంపిస్తే కనీసం ఆ పిల్ల జీవితం అయినా బాగుపడుతుంది. అలాని ఇప్పటికిప్పుడు 2 లక్షలు ఎలా తెస్తాను? అది 2 నెలల్లో మా అమ్మాయి పెళ్లి పెట్టుకుని, ఒకవేళ ఇచ్చినా అది తిరిగి రాదు అని నిర్ణయించుకుని ఇవ్వాలి, లేకపోతే లేదు. అలాగని ఏమీ పట్టనట్లు ఉండడానికి నా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు. నా కూతురు నా కళ్ళ ముందు తిరిగినప్పుడల్లా వాడి కూతురే గుర్తుకొస్తోంది. కింద మీద మేధోమదనం చేసి చివరికి ఆ పిల్ల జీవితం చక్కబెట్టాలని నిర్ణయానికి వచ్చాను. కానీ ఎలా? పెళ్ళికి అన్నీ బుక్ చేయడంతో చేతిలో ఏ చిల్లి గవ్వలేదు. ఎప్పుడూ ఎవరిని దేనికి చేయి చాచకుండా ఉండడం కోసమే ముందు నుండి ప్రణాళికాబద్ధంగా నా ఏర్పాట్లు చేసుకుంటాను. నా జీవితంలో ఎవరిని ఒక్క రూపాయి కూడా అప్పుగా అడిగింది లేదు. మరేం చెయ్యాలి తెలియక బుర్ర వేడెక్కి కింద మీద పడుతున్న నన్ను మా అర్ధాంగి చూసి అర్థం చేసుకుని తన బంగారం తెచ్చి ఇచ్చి ఆ పిల్ల పెళ్ళికి సాయపడమని చెప్పింది. మొదట మొహమాట పడ్డాను. అంతకు మించి దిగ్భ్రాంతి చెందాను. నీ బంగారమా? అది ఇంట్లో శుభకార్యం పెట్టుకుని అన్నాను. ఏం పర్వాలేదురండి, మన కూతురులాంటి పిల్ల జీవితం బాగుపడ్డం కన్నా నేను ఆ గంటసేపు మెళ్ళో వేసుకు తిరగడం ముఖ్యం కాదులేండి. ఈ శుభకార్యాన్ని గట్టెక్కాక మళ్ళీ మీరే చేయుదురు గాని వీటికి రెట్టింపు అని నవ్వుతూ ధైర్యం చెప్పింది. నేను నా భార్య వంక ప్రశంసాపూర్వకంగా చూశాను. అవును మరి, నా అర్ధాంగికి నా మీద పూర్తి భరోసా, నేనేం చేసినా మంచే చేస్తానని. ఆ తర్వాత డబ్బు తీసుకెళ్ళి సార చేతిలో పెట్టాను. వాడికి ఆనందం, ఆశ్చర్యం, ఉద్వేగం, ఏవో తెలియని భావాలు ఒకదాని వెంట ఒకటి రాగా అది ఆఫీసు అని కూడా చూడకుండా నా కాళ్ళకి సాష్టాంగ పడిపోయాడు. ఆ తర్వాత వారం రోజులకి వచ్చి సరిగ్గా నా కూతురి పెళ్లి రోజునే ఆ పిల్లకు కూడా ముహూర్తం కుదిరిందని, మళ్ళీ భార్యా సమేతంగా వచ్చి పిలుస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. నాకిప్పుడు చాలా చాలా తృప్తిగా ఉంది. నా వలన ఒక ఆడపిల్ల జీవితం బాగుపడుతోంది అన్న ఊహే నాకు ఎనలేని ఆనందాన్ని ఇస్తోంది. ఆ తర్వాత మా అమ్మాయి పెళ్లి పనుల్లో బిజీ అయిపోయాను. ఇంకా పెళ్లి వారం ఉందనగా గుర్తుకొచ్చింది. ఈ సారథి ఏమిటి పెళ్లికి పిలవడానికి వస్తానన్నాడు, ఇంకా రాలేదేమిటి? సర్లే, పెళ్లి పనుల్లో బిజీగా ఉండి ఉంటాడు అనుకున్నాను. ఆ తర్వాత హడావిడిలో ఆ సంగతి మర్చిపోయాను. ఘనంగా మా అమ్మాయి పెళ్లి జరిగిపోవడం, దాని అత్తారింటికి పంపించడం అన్నీ అయిపోయాయి. అన్నీ అయ్యాక నాకు సారథి గుర్తొచ్చాడు. వాళ్ళ పిల్ల కూడా ఈ పాటికి అత్తారింటికి వెళ్ళిపోయి ఉంటుంది. పెళ్లి సంగతులు కనుక్కోవడానికని వాళ్ళ ఇంటికి బయలుదేరాను.
ఆనవాళ్లని బట్టి వెతుక్కుంటూ ఆ ఇంటికి వెళ్ళినా నేను ఆశ్చర్యపోయాను. ఆ ఇంట్లో వేరెవరో ఉండడం చూసి ఒక్కసారి అయోమయంలో పడ్డాను. మనసేదో కీడు శంకిస్తూ ఉండగా కాసేపు అక్కడే తచ్చాడి ఇంటికి చేరి నా భార్యతో ఇదంతా చెప్పాను. ఓ, దీనికెందుకు అంత ఆలోచన, పెళ్ళి కదా, అలాంటి ఇంట్లో సదుపాయం ఉండదని వేరే ఇంటికి మారి ఉంటారు అంది. అంతే అంతే అయి ఉంటుందిలే అని సర్దుకుపోయాను. 6 నెలలైంది. ఈ మధ్యకాలంలో ఒక్కసారి కూడా నన్ను సారథి కలవలేదు. బహుశా తను తీర్చలేని అప్పు గురించి తలుచుకుని నా ఎదురు పడ్డానికి మొహమాట పడుతున్నాడేమో. ఏదైతేనే ఆ పిల్ల సుఖంగా ఉండాలి చాలు అని సరిపెట్టుకున్నాను. ఒకరోజు మాకు తెలిసిన వాళ్ళు కొత్తగా వచ్చారని తెలిసి ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాను. వాళ్ళ ఫ్లాట్ అనుకుని వేరొకరి ఫ్లాట్ బెల్ను కొట్టేశాను. ఆశ్చర్యం, అందులోంచి సారథి భార్య వచ్చింది. మీరు ఇక్కడున్నారేమిటి తెల్లబోతూ అడిగేశాను. మా ఇల్లు ఇదే, రండి లోపలికి అంటూ ఆహ్వానించింది. అన్ని సదుపాయాలతో ఉన్న ఆ ఇంటిని చూసి, ఇది మీ ఇల్లా? మరి సారథి తీసుకెళ్ళిన ఆ పాత ఇల్లు మాస్టారు వాళ్ళు? ఒక్కో అక్షరం కూడబలుక్కుంటూ గొంతు తడారిపోబోతూ ఉంటే అడిగాను. దానికి ఆవిడ, ఇదిగో ఇలా రండి అని పక్క గదిలోకి తీసుకెళ్ళి అన్ని సదుపాయాలతో సుఖంగా ఉన్న ఆ ఇద్దరి వృద్ధ దంపతుల్ని చూపించింది. నాకు బుర్ర తిరిగిపోతోంది. అసలు ఎక్కడా పొంతనలేని విషయాలు జీర్ణించుకోలేకపోతున్నాను. నాకంతా అయోమయంగా ఉంది. సారథి తను చాలా మారి పశ్చాత్తాపడుతున్నాడని, కష్టాల్లో ఉన్నాడని అది ఇది అని చెప్పాడు అన్నాను జేవురించిన మొహంతో సారథి భార్యను చూస్తూ. చూడండి, మిమ్మల్ని చూస్తూ ఉంటే అతని మాయమాటల్లో పడి మోసపోయినట్లున్నారు. అతనేం మారలేదు, పచ్చి తాగుబోతూ తిరుగుబోతూ మునపటి కన్నా అధ్వాన్నంగా ఉంది ఇప్పుడు అతని పరిస్థితి. మా దగ్గర నుండి డబ్బులు ఎలాగైనా రాబట్టాలని ఇక ఏమీ చేయలేక ఆ పెద్దాళ్ళిద్దరినీ మేం లేనప్పుడు తీసుకెళ్ళిపోయి ఎక్కడో దాచి డబ్బు ఇస్తేనే వాళ్ళిద్దరినీ వదిలిపెడతానని బెదిరిస్తూ ఉంటాడు. కన్నవాళ్ళని కనికరం కూడా లేదు అతనికి. అలాంటి పరిస్థితుల్లోనే మీరు అప్పుడు కనిపించారు సారథితో. ఏదో నాకంటూ ఓ కొడుకు ఉండడం, పరిస్థితులు తెలుసుకొని ప్రయోజకుడై మమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుతున్నాడు కాబట్టి మేము ఈ స్థితిలో ఉన్నాం. ఆవిడ ఇంకా ఏవో చెప్తోంది. నా బుర్రలోకి ఏవీ వెళ్ళడం లేదు. హతాశుడై ఒళ్ళు తూలబోతూ ఉంటే ఆసరా కోసం సోఫాలో చతికిలపడిపోయాను. అయ్యో ఏమైందండి అని గాబరాగా అరిచిన ఆవిడ అరుపుకి లోపల నుంచి వచ్చిన వాళ్ళ అబ్బాయి ఇంకా అవివాహితగా ఉన్న వాళ్ళ అమ్మాయిని వెర్రిచూపులు చూస్తూ ఉండిపోయాను. కాసేపటికి ఎలాగో కష్టపడి లేచి నించోవాలని ప్రయత్నిస్తున్న నా పరిస్థితి చూసి సారథి భార్య, బాబు ఆయన్ని ఇంట్లో దింపేసిరా అని చెప్పడంతో నా చెయ్యి పట్టుకుని రోడ్డు మీద దాకా తీసుకొచ్చిన ఆ అబ్బాయి, మా నాన్న ఏదైనా అబద్ధాలు చెప్పి మీ దగ్గర డబ్బు తీసుకున్నాడా చెప్పండి, అది ఎంతైనా సరే తీర్చేస్తాను అని అన్నాడు. నేను ఏదీ లేదన్నట్లు తల అడ్డంగా ఊపాను.
అవును మరి, డబ్బు వరకు మోసపోతే తిరిగి తీసుకోవచ్చు, కానీ నా నమ్మకాన్ని మోసం చేశాడు. ఇన్నాళ్ల నా వ్యక్తిత్వాన్ని, నా మంచితనాన్ని పావులా చేసి నాతో ఆడుకున్నాడు. నేనేం చేసినా మంచే చేస్తానని నమ్మే నా భార్య మొహంలోకి జీవితాంతం చూడలేని విధంగా దెబ్బ కొట్టాడు. మనసు కలిచివేస్తూ ఉంటే నెమ్మదిగా ఆ అబ్బాయి చెయ్యి విడిపించుకుని నా దారిలో నేను నడవడం మొదలుపెట్టాను. అది జరిగిన కొన్ని రోజులైనా సారథి చేసిన మోసాన్ని ఎంత మర్చిపోవాలన్నా మర్చిపోలేకపోతున్నా. అసలు ఎందుకు ఇలా జరిగింది? చిన్న చిన్న విషయాలు కూడా ఎంతో ఆలోచించే నేను ఇంత ఘోరంగా ఎలా మోసపోయాను? అసలు ఇలాంటి వాళ్ళ వలన కాదు, ఎవరికైనా ఏదైనా మంచి చేయాలన్నా వెనకంజ వేయవలసి వస్తుంది. నా భార్యకో నా పిల్లలకో ఈ విషయం తెలిస్తే వాళ్ళ మొహంలోకి నేను సూటిగా చూడగలుగుతానా? పోనీ నా వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారని వీటన్నిటినీ వదిలేసినా ఇన్నాళ్లుగా నేను ఓ ఆడపిల్ల జీవితం చక్కదిద్దాననుకునే సంతృప్తితో ఉన్నానే, దాని మాట ఏమిటి? మంచి చేశాననుకునే భ్రమలో ఉండి ఓ చెడుకి దోహదపడ్డానా? నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఇలా రకరకాలుగా ఆలోచనలతో చాలా రోజులు మదనపడిపోయాను. నన్ను గమనిస్తూనే ఉందామె. ఓ రోజు నన్ను నిలబెట్టి నా మనోవ్యధ కారణం ఏమిటో చెప్పమని పట్టుపట్టింది నా అర్ధాంగి. ఇక తప్పలేదు, జరిగింది చెప్పి వాణ్ణి మూర్ఖంగా నమ్మి వాడి చేతిలో తేలిగ్గా మోసపోయాను. చాలా తప్పు జరిగిపోయింది నా వలన, తలదించుకుని బేలగా అన్నాను. ఇది విన్న కాసేపు అలాగే ఉండిపోయి తర్వాత నా పక్కన కూర్చుని లాలనగా నా చేతిని తన చేతిలోకి తీసుకుని, సాటి మనిషి కష్టాల్లో ఉన్నాడని తెలిస్తే స్పందించడం మనిషిగా మీ కర్తవ్యం. అదే మీరు చేశారు. దాన్ని ఆసరాగా చేసుకుని నమ్మించి మోసం చేయడం అతని దుర్గుణం. దానికి మీరెందుకు తలదించుకోవాలి? తాత్కాలిక సుఖాలనిచ్చే ఆ చెడు వ్యసనాల కోసం శాశ్వతమైన రక్తబంధాల్ని, పవిత్రమైన స్నేహబంధాల్ని అన్నింటినీ ఫణంగా పెడుతున్న అతను తలదించుకోవాలి. నా అనుకున్న వాళ్ళని, నమ్మిన వాళ్ళని మోసం చేస్తున్నాడు. అలా ఎంతకాలం, ఎందరినీ? ఏదో రోజు ఆ నా అనే అక్షరం అతని జీవితంలో లేకుండా పోయి ఒంటరిగా మిగులుతాడు. ఆ రోజు అతనేం కోల్పోయింది తెలుసుకుంటాడు. మీరేం బాధపడకండి అని ధైర్యవచనాలు చెప్పి ఊరటనిచ్చింది. ఆ మాటలకి నా మనసులోని భారం తగ్గి ప్రశాంతత వచ్చింది. నెమ్మదిగా నా ఆలోచనలో మార్పు వచ్చింది. ఇన్నాళ్ల నా వ్యక్తిత్వం, నా వయసు తెచ్చిన అనుభవం మళ్ళీ నాలో సానుకూల దృక్పథాన్ని పెంపొందించాయి. ఏదో ఓసారి ఇలా జరిగినంత మాత్రాన మంచికి రోజుల్లో అనుకోకూడదు. తాత్కాలిక గెలుపు చెడుది కావచ్చు, కానీ మంచి శాశ్వతం. దానికి ఏ కాలంలోనూ ఏ తరంలోనూ కూడా ఓటమి లేదు. మానవ సంబంధాలకి ఎంతో విలువనిచ్చే నేను అసలు అలాంటివే లేని ఓ నీచుడి గురించి ఇంత మానసిక సంఘర్షణ పడ్డం అర్థం లేని పని. ఇక డబ్బు విషయమా, ఎంతో నీతి నిజాయితీతో సంపాదించిన నా కష్టార్జితం, పైగా ఓ మంచి ఉద్దేశంతో మంచి మనసుతో ఇచ్చిన సొమ్ము అది. ప్రతి పైసా మంచికే కానీ మరో దానికి ఉపయోగపడదు అన్న భరోసా ఉంది. ఆ నమ్మకం నా మీద కాదు, మంచితనం మీద, మంచిని ఎప్పుడూ చెడు ఓడించలేదు అన్న నమ్మకం మీద. సమాప్తం.